Nellore rural ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి వరుసగా మూడవసారి అఖండ విజయం సాధించడంతో తమ ఇలవేలుపు మాలకొండ మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి కాలినడకన మొక్కు తీర్చుకునేందుకు పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ నూకరాజు జ్యోతి, నూకరాజు మదన్ మోహన్ రెడ్డి మంగళవారం నెల్లూరు ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నుంచి బయలుదేరి వెళ్లారు. టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సతీమణి సుజిత, మాజీ మేయర్ భానుశ్రీ తదితరులు హాజరయ్యారు. ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో పూజా కార్యక్రమాలు అనంతరం వారు కాలినడకన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నూకరాజు మదన్ మోహన్ రెడ్డి మాట్లాడుతూ నిత్యం ప్రజల సమస్యల కోసం పోరాడుతున్న కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి హ్యాట్రిక్ విజయం సాధించారని, తన మొక్కును తీర్చుకునేందుకు యాభై మందితో కలిసి కాలినడకన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
Sir sir
వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం.
నా మదనన్న చూడు అన్నా అన్నా మదనన్న నాయకత్వం వార్తే లాలి కోటంరెడ్డి శ్రీధర్ గారి నాయకత్వం, వార్తే లాలి కోటంరెడ్డి శ్రీధర్ గారి నాయకత్వం. మూడవసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా సాధించిన కోటంరెడ్డి శ్రీధర్ గారి.
ఈరోజు పంతొమ్మిదవ division Telugu Desam party incharge Nookaraju Madan Kumar Reddy గారు ఏదైతే ఎలక్షన్స్కు ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, అదేవిధంగా శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మూడవసారి ఎమ్మెల్యేగా గెలుపొందాలని ఏదైతే మొక్కు అనుకున్నారో ఆ మొక్కుని ఈరోజు తీర్చుకుంటున్నారు. సింహపురి గ్రామదేవత శ్రీ ఇరుకళల పరమేశ్వర అమ్మవారి దేవాలయం నుంచి శ్రీ మాలకొండ నరసింహస్వామి దేవాలయం వరకు కూడా పాదయాత్రగా ఆయన పోతున్నారు.
మీకు అందరికీ కూడా తెలుసు, ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక ప్రత్యేకత ఉంది. ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి నెల్లూరులో ఉన్న వేల కోటీశ్వరులందరూ కూడా ఏకమై ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డి గారు గెలవకూడదని ఏదైతే ఎంతోమంది వేల కోటీశ్వరులు కోరుకున్నారో వారందరికీ సమాధానంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న నూకరాజు మదన్ కుమార్ రెడ్డి లాంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మధ్యతరగతి కుటుంబీకులు, పేద బలహీన బడుగు వర్గాలు అందరూ కూడా తిరిగి మూడోసారి ఎమ్మెల్యేగా విషయం కూడా మీకు అందరికీ తెలిసిన విషయంలే. అంతటి ఘన విజయాన్ని అందించినందుకు గాను ఆ మొక్కుని తీర్చుకునేందుకు ఈరోజు పాదయాత్రగా మదన్ బయలుదేరుతున్నారు. వారికి సంఘీభావంగా కూడా మేము అందరం వచ్చాం. మదన్ కుమార్ రెడ్డి పాదయాత్ర దిగ్విజయంగా జరిగి ఆ దేవుడు ఆశీస్సులు వారి కుటుంబానికి ఉండాలని, రాజకీయంగా ఆర్థికంగా అన్ని విధాలా మరింత ఎదగాలని ఆ దేవుడు ఆశీస్సులతో మనస్ఫూర్తిగా.
శాసనసభ్యులుగా శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మూడవసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా అత్యంత భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. నన్ను కన్న నా తల్లిదండ్రుల తరువాత నాకు రాజకీయ జన్మనిచ్చి నాలాంటి పేద మధ్యతరగతి కుటుంబీకుల్ని ఒక కార్పొరేటర్గా నిలబెట్టి, రాజకీయాలంటే కేవలం డబ్బులు ఉండేవాళ్ళు కాదు, కేవలం ఎప్పుడో వాళ్ళ తాతలో కొడుకులు మంత్రులు ఎమ్మెల్యేలు అయితేనే కాదు, నాలాంటి సామాన్య మధ్యతరగతి కుటుంబీకులను కూడా రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దగలిగే వ్యక్తి కోటంరెడ్డి సోదరులు. వాళ్ళు రాజకీయంగా బాగుండాలి, వాళ్ళు బాగుంటేనే మాలాంటి మధ్యతరగతి కుటుంబీకులు రాజకీయాలు చేయగలం. ఈరోజు రాజకీయాలు చేయాలంటే వేల కోట్లు వందల కోట్ల ఆస్తులు ఉండాలా, కానీ మా దగ్గర లేవు. కానీ మాలాంటి సామాన్య మధ్యతరగతి కుటుంబీకుల్ని దగ్గరకు తీర్చుకొని వాళ్ళ సొంత బిడ్డల్లాగా రాజకీయాలు నేర్పించి రాజకీయాలు పది మందికి బాగుపడాలా, ప్రజల్ని పది మందికి మేలు చేయాలని చెప్పి మమ్మల్ని రాజకీయంగా మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు కూడా కుటుంబం మొత్తం బాగుండాలని నేను ఇష్టపడే నా కన్న తల్లిదండ్రుల తర్వాత నేను అంతగా ఇష్టపడే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మూడవసారి ఆయన కానీ ఈసారి కానీ అటు ఇటు అయితే మా సామాన్యులందరం కూడా ఎట్టుపోయి ఉండేవాళ్ళని తెలియదు. అందుకే నాకు మా ఇంటి విలవేలిపోయినటువంటి స్వామిని మా మూడవసారి ముచ్చటగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు గెలవాలని చెప్పి కోరుకోవడం జరిగింది. మా ఇంటి విలవేల్పు మాలకొండ స్వామి ఆయన నా కోరికను నెరవేర్చడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మొక్కును తీర్చుకోవడానికి నెల్లూరు గ్రామదేవత ఇరుకుల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం దగ్గర నుంచి ఈరోజు పాదయాత్రగా బయలుదేరి నాలుగు రోజుల పాటు కేవలం మాలకొండ స్వామి లక్ష్మీనరసింహస్వామి శనివారం ఒక్కరోజే ఆయన ఉదయం ఉంటుంది కాబట్టి శనివారం శుక్రవారం నైట్కి అక్కడికి వెళ్ళి శనివారం దర్శనం చేసుకొని రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి Nellore rural Telugu Desam party Nellore rural M L A కార్యాలయం ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మరియు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సతీమణి సుజితమ్మ గారికి మరియు మాజీ మేయర్ భానుశ్రీ గారికి మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రాష్ట్ర కార్యదర్శి జెన్ని రమణన్న గారికి మరియు చాలామంది కార్పొరేటర్లు కూడా విచ్చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.